యజ్ఞేభిరీమహే హవిర్భిः
యన్నస్మభ్యామసుర ప్రచేతారాజన్నేరాశ్రుతకృతాని.
నమః. ప్రార్థనం సమర్పయామి.
ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రిత
బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రిత
సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా
ఋగ్వేదో యజుర్వేదः సామవేదోऽఖ్యర్వణः
అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితా
గాయత్రి సావిత్రి శాంతి పుష్టికరీ
ఆయాంతు యజమానస్య దురితక్షయకారక
సర్వే సముద్రాः
ఆయాంతు యజమానస్య ఆయుష్కామ్యార్థసిద్ధయో
తత్కలశే అక్షరాణి
వరుణ పూజనానంతరం మనకు ఇక్కడ ఏ విధంగా అయితే జమ్ములమ్మ అమ్మవారి యొక్క అనుగ్రహం మన పైన అవుతా ఉన్నదో, అదేవిధంగా మనకు ప్రత్యక్షమైనటువంటి దైవమైనటువంటి తల్లిదండ్రుల అనుగ్రహం కూడా మనకు కావాలి. మన యొక్క ఆరోగ్యం బాగుండాలి, మన యొక్క సంసారం బాగుండాలి అంటే ముఖ్యంగా అమ్మవారి అనుగ్రహం దయతో పాటు తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. కనుక మన యొక్క తల్లిదండ్రులను మనస్సు లోపల స్మరణ చేసుకోవాలి. అందరూ కూడా చెప్పండి, మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ,
దేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ,
దేవో భవ.
ఓం ఉద్గాతే వాసగుణే సామాగాయ బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శంభసే.
ఏవ వాజేషు మదేరవేత్యా సర్వతో నశ్య గుణే భద్రమావాద విశ్వతో నశ్య గుణే పుణ్యమావాద.
రాజ్యయాయ ప్రతిర్వై రాజ్యా పుణ్యైవ లక్ష్మీః పుణ్యామేవ లక్ష్మీం సంభావయతి పుణ్యాం లక్ష్మీం సంస్కృతే.
పుణ్యం నక్షత్రం తద్భట్కుర్వేతోపవ్యషం
యదా why సూర్య ఉదేతి
నక్షత్రం నైతి
యావతి తత్ర సూర్యో గచ్చేత్
యత్ర జగన్యం పశ్యేద్
తావతి కుర్వేత యత్కారీ స్యాత్.
యాహ ఏవ కురుతే
తాని వా ఏతాని
నక్షత్రాణి
తాన్యేవ దేవ నక్షత్రాణి
తేషు కుర్వేద యత్కారీ స్యాద్.
పుణ్యాః ఏవ కురుతే.
యజమానాయ సహ కుటుంబినే జనాన్ నమస్కర్వాణాయాశీర్వచనమపేక్షమాణాయాధ్య కరిష్యమాణः యమదగ్ని జమ్మలమ్మ కళ్యాణోత్సవాఖ్య కర్మణి పుణ్యాహం భవంతో బ్రువంతు. స్వస్తయే వాజముపబ్రవామహై సోమో స్వస్తి భువనస్య యస్పతిః.
బృహస్పతిం సర్వగుణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః.
ఆదిత్య ఉదయనీయः పక్షయైవేదः స్వస్త్యా ప్రయంతి వేదాం స్వస్తై వేద ప్రయంతి స్వస్తిమభ్యుద్యంతి స్వస్త్యుద్యంతి స్వస్త్యుద్యంతి.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి నః పూషా విశ్వవేదాః.
నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
అష్టౌ దేవావసవः సౌమ్యా సహస్రో
దేవీరయరాస్వవిత్తా
యజ్ఞం బాందురజతః పరస్తాద్
సంవత్సరేణమమృతం హి స్వస్తి.
మహాజనాన్ నమస్కుర్వాణాయాశీర్వచనమపేక్షమాణాయ అద్య కరిష్యమాణః జమదగ్ని జంబులమ్మ దేవత కళ్యాణోత్సవాంగభూతం స్వస్తి భవంతో బ్రువంతు.
స్వస్తి
స్వస్తి.
స్వస్తి.
ఓం హృద్యామస్తోమోసనుయామవాజమానో మంత్రం సరతే హోపాయాతో
మధువో సుందరా
వృద్ధిమృద్ధియామితి తం వై తేజసైవ పరస్తాత్ పర్యభవచ్చందోభిర్మధ్యదోక్షరైరుపరిష్టాత్ గాయత్ర్యా
పరిభూయ సర్వావృద్ధిమజ్ఞాతి సర్వావృద్ధిమాప్నోతి
స్మహవ్యైర్నమసోపసత్య
ఏవం మిత్రహేయన్నోస్తు
రాధాన్ హవిషా వర్ధయంతః త్రీణి త్రీణి వై దేవానామృద్ధాని
త్రీణి సవనాని
ఇమే లోకాః హృద్యామేవ తద్వీర్య
లోకేషు ప్రతిష్టతి.
కుటుంబినే మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆశీర్వచనమపేక్షమాణాయ అద్య కరిష్యమాణః శ్రీ జమదగ్ని జమ్ములమ్మ కళ్యాణోత్సవాంగభూతం వృద్ధిం భవంతో బ్రువంతు.
రుధ్యతాం కర్మ రుధ్యతాం కర్మ రుధ్యతాం.
ఓం శ్రియే జాతశ్రియా నిరేయాయ
శ్రియం వయో
జనితృభ్యో
సంవసాన అమృతత్వమాయన్ భవాన్ దత్యాత్సామితామితద్రో
శ్రియదేవైనం దక్షీయమాదధాతి సంతతముదావయత్కృత్యం సందత్యం సంధీయతే ప్రజయా భగవరేవం వేద
బ్రహ్మాభ్యజయः సర్వమేతద్
అంచలో రవిరవో
నక్షత్రమభిజిద్విజిత్య
గ్రహణీయమానో
బుద్ధియమంత్రం మే గోపాయ సామాని యజోగం హి శ్రీరవృతావతాైః మంత్రైః నీరాజనం కారయంతి.
రమణ గోవింద జయ బోలో జమ్ములమ్మ మాతాకు. సకుటుంబినే మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆశీర్వచనమపేక్షమాణాయ అద్య కరిష్యమాణః శ్రీ జమదగ్ని జమ్ములమ్మ దేవతా కళ్యాణోత్సవాంగభూతం శ్రీరస్తుతి భవంతో బ్రువంతు. శ్రీపూర్ణమస్తు. వశిష్ఠ గోత్రాభివృద్ధిరస్తు.
గౌతమ గోత్రం గోత్రాభివృద్ధిరస్తు.
ఓం శుక్రాభిరంగైరజ ఆతతన్వాంకృతో పునాన కవిభిः పవిత్రైః
పర్యాయో రవాం శ్రియో మిమేతే బృహదేరణో
శ్లోకో విభేదో మరుత పరరాష్టారో మరుత్తస్య వసన గృహే
ఆవిక్షితస్య కామప్రియే
వాస్తోష్పద ప్రతే జానే హస్మాన్ స్వావేశో ఆనమేవో భావానః
ప్రతిపన్నో భవద్ధిపదేశం యదశ్మదే
వాస్తోష్పద ప్రతరాణో నజోదగయస్పానో గోభిరశ్వోభిరిందో
పుత్రాన్ ప్రతినాదురస్వా
వాస్తోష్పద షట్మయా సంసదాతే సక్షేమ హిరణ్మయా గాతుమత్యా
ఆయజ్ఞేవ ఉదయో మే వరాజోయం పాదస్వస్తిభిः సదా నః
మహాలాస్తోష్పద
విశ్వారూపాణ్యా విషన్నః
ఆశుషేవ అధినః. ఓం సముద్రాజేష్టాసలీలస్య మధ్యాత్ పురాణాయంత్యనే విషమాణాః
ఇంద్రోజా వజ్రే వృషభోరరాదత ఆపో దేవీ హమావందో
ఆపో దివ్యా ఉత వా కని సంత్రేవా ఉత వాయా స్వాయంజాః
రుద్రార్థాయాశు చ పావకాస్తాపో దేవీర్హమామందో
ఆయందామిహ దేవాస్త్రాయతాం మరుతాంగణః
విశ్వభూతాని యథాయమరపాసతే
ఆపయిద్వా ఉ భేషజేరాపో అమేవ జాతాని
ఆపః సర్వస్య భేషజస్తాస్తే కృణవంతు భేషజో
శాఖాభ్యాం దశశాఖాభ్యాం జిహ్వా వాజ పురోగమే
అనామయుద్భ్యాం ద్వాదాభ్యాం గోపస్పృశామసి
ఆపశివతామా ఇమా సర్వస్య భేషజే
రాష్ట్రస్య వర్ధానైర్వా రాష్ట్రభృతో మృతాః
దేవస్య త్వాదవిత ప్రాషవే అశ్వినోర్బాహుభ్యాం
బాహుభ్యాం భోక్తాహస్తాభ్యాగ్నేస్తోజసా సూర్యశ్చ వర్చసేంద్రస్యేంద్రియేణాభిషించామి
సువః
అస్తు స్పష్టస్పష్టశ్చాస్తు
అంతరిక్షం
దేవ్యభయన్నో అస్తు దిశ ప్రదిశ ఉద్దిశో నాపో విద్యుదః పరిపాంతు సర్వద శాంతి శాంతి శాంతిః. సర్వారిష్ట నిరసనమస్తు.
వాచన బల సమృద్ధిరస్మితి మహాంతో న గృహ్ణంతు.
అస్తు.
ఇంతవరకు కూడా జమదగ్ని జమలమ్మ కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి మొట్టమొదటగా గణపతి పూజ, తదనంతరం స్వస్తి పుణ్యాహవాచనమంతా కూడా ఇప్పటిదాకా ఋత్వికులంతా కూడా పూర్తి చేశారు. మనం ఏ కార్యము చేసినా సరే ప్రప్రథమంగా విఘ్నం రాకుండా ఉండాలని చెప్పి ఆ యొక్క గణపతి పూజ చేసుకోవాలి. ఆ యొక్క గణపతి పూజ చేయడం ద్వారా చేసే ఏ కార్యమైనా సరే కూడా విఘ్నం లేకుండా, ఎటువంటి ఆటంకము లేకుండా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ యొక్క గణపతి పూజ అంతా కూడా పూర్తి చేసుకున్నాం. దాని యొక్క తదనంతరం పుణ్యాహవాచనం చేసేటువంటి కర్తలు మనశ్శుద్ధి కలిగి, అదేవిధంగా స్థలశుద్ధి కోసమని, ఆత్మశుద్ధి కోసమని ఆ యొక్క వేద మంత్రాల ద్వారా ఆ యొక్క స్థలాన్ని, అదేవిధంగా ఆత్మనంతా శుద్ధిపరచుకొని తదనంతరం కళ్యాణ మహోత్సవంలో ఆ యొక్క వరుడికి అర్ఘ్యపాద్య ఆచమనాలు, మధుపర్కాలు ఇత్యాదులన్నీ కూడా పూర్తి చేసి ఆ స్వామికి యజ్ఞోపవీత ధారణ చేసి కన్యాదానం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. అందరూ కూడా వచ్చి చేయడం చాలా కష్టం కాబట్టి అందరి తరపున పురోహితులే నియమితులై మీరందరూ కూడా అక్కడి నుంచే మేమే చేస్తున్నట్టుగా మనసులో భావన చేస్తూ ఉండాలి. పరమాత్మ యొక్క కళ్యాణం చూడడమే మహాభాగ్యం. అది భగవంతుడి కళ్యాణం మనం చేస్తున్నామంటే అది మన కళ్యాణం, మనకు శుభం జరగాలనే ఒక అర్థం. మన ప్రాంతమంతా, మనం ఉన్నటువంటి యొక్క అన్ని ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలంగా, అదేవిధంగా పాడి పంటలతో సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని చెప్పి ఆ పరమాత్మ కళ్యాణం మనం జరిపించుకుంటున్నాం. మనం మామూలుగా ఎక్కడైనా వివాహం చేస్తే మాంగళ్య ధారణ అని చెప్తాం. అక్కడ ఇక్కడ మాంగళ్య సమర్పణ అని చెప్పుకోవాలి. ఎందుకంటే పరమాత్మను మనకు అనుగ్రహం చేయాలని చెప్పి మనం ఆ మాంగళ్యాన్ని సమర్పణ చేస్తున్నాం పరమాత్ముడికి, ఆ యొక్క పరమాత్మ నుంచి అమ్మవారికి. అటువంటి కళ్యాణం ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దంగా కూర్చొని అందరు కూడా కళ్యాణాన్ని వీక్షిస్తుండాలి. మన ప్రాంతంలో మనకున్నటువంటి జమ్ములమ్మ అమ్మవారు మహా శక్తి కలిగి ప్రాంతాన్నంతా కూడా మనకు రక్షిస్తున్నది. శక్తి పీఠాలతో సమానంగా మన ప్రాంతంలో మా యొక్క జమ్ములమ్మ అమ్మవారు కూడా మనకు విరాజిల్లి ఆ యొక్క శక్తి పీఠాలకు ఎంత శక్తి ఉందో అంతే మహత్యంతో మన ప్రాంతాన్నంతా రక్షిస్తున్నది అమ్మవారు. ఎవరు ఏ చిన్న కోరిక కోరినా వారికి త్వరగా అనుగ్రహం ఇచ్చేటువంటి అమ్మవారు జమ్ములమ్మ అమ్మవారు. అందుకే ఆమెని చల్లని తల్లి అని పిలుచుకుంటాం మనం. మనం మన ఇంట్లో వివాహమైన ఏ యొక్క శుభకార్యమైన ప్రతి ఒక్కరు కూడా వారికి ఇంటి నుంచి వచ్చి అమ్మవారికి ఫలాన్ని లేదా నైవేద్యాన్ని సమర్పణ చేసేటటువంటి పద్ధతి మన ప్రాంతం అంతా ఉంది. కాబట్టి అమ్మవారు ప్రతి ఇంట్లో తాను ఉండి అందరూ అనుగ్రహం చేస్తుంది ఆ యొక్క జమ్ములమ్మ అమ్మవారు. విశేషంగా నిన్న కృష్ణాష్టమి, ఈరోజు అమ్మవారి యొక్క కళ్యాణం మనమంతా కూడా శుభం కలగాలని ఆ యొక్క అమ్మవారి కళ్యాణం చేస్తున్నాం. అదేవిధంగా శ్రావణ మాసం 4 వారాలు మంగళగౌరి పూజ ఉంటుంది ముత్తైదులకు అందరూ కూడా. ఈరోజు కూడా మంగళవారమే, జమ్ములమ్మ వారం మంగళవారమే. ఆమెనే మంగళగౌరి, ఆమెనే జమ్ములమ్మ, ఆమెనే అన్ని రూపాల్లో ఉండి అనుగ్రహం చేస్తుంది ఆ యొక్క జమ్ములమ్మ దేవత. అటువంటి అమ్మవారి కళ్యాణాన్ని ఎవరు వీక్షిస్తారో తప్పక వారికి అందరూ కూడా సంతాన భాగ్యము కానీ, వివాహ భాగ్యము కానీ, గృహంలో శుభము కానీ ఇచ్చినటువంటి మహత్తర శక్తి కలిగినటువంటి దేవత మన యొక్క జమ్ములమ్మ దేవత. అటువంటి అమ్మవారి కళ్యాణం జరుగుతున్నది. మనమందరం పాల్గొంటున్నాం, చూస్తున్నామంటే మనకందరూ కూడా భాగ్యమే. భగవత్ కళ్యాణాన్ని మనం నేను వెళ్ళి చూస్తున్నానని మనం అనుకోరాదు. అమ్మవారే మనలో ప్రవేశం చేసి ఆ కళ్యాణాన్ని అమ్మవారికి చూడడం జరుగుతుంది మనం. అదేవిధంగా ఇప్పుడు అమ్మవారికి వివాహ మహోత్సవంలో భాగంగా ఆ యొక్క వరుడు జమదగ్ని స్వామికి అమ్మవారు జమ్ములమ్మ దేవత కూడా ఉడినింపే కార్యక్రమం జరుగుతుంది. అటువంటి అమ్మవారికి ఆ యొక్క కళ్యాణ మహోత్సవం భాగంగా ఇప్పుడే ఒడి నింపే కార్యక్రమం పూర్తయింది. మనం వివాహం చేసే సమయంలో వివాహానికి ఎన్నో ఆచారాలు ఉన్నాయి. ఆ యొక్క వరుడికి కన్యాదాత కూర్చొని ఆయన యొక్క కాళ్ళు కడిగి మధుపర్కాన్ని సమర్పణ చేసి ఆ యొక్క వరుడికి యజ్ఞోపవీత ధారణ చేస్తారు. అయితే మన సంస్కృతి ప్రకారంగా మొట్టమొదటి అబ్బాయికి ఉపనయనం చేయాలి. ఆ ఉపనయనాన్ని 8 సంవత్సరాల వయసులో చేస్తారు. దాని తదనంతరం ఆ యొక్క వరుడు అన్ని వేదాభ్యాసాలు ముగించుకున్న తర్వాత కాశీయాత్ర అని ఉంటుంది ఒకటి, దాన్ని సమావర్తనం పిలుస్తారు. ఆ యొక్క సమావర్తనాన్ని ఆ కన్యాదాత కూర్చొని ఆ యొక్క వరుడికి రెండవ యజ్ఞోపవీతాన్ని వేస్తారు. మొట్టమొదటిదేమో వేద గ్రహణం కోసమని, రెండవదేమో గృహస్థ ఆశ్రమాన్ని ఇవ్వడానికని మామగారు రెండవ యజ్ఞోపవీతాన్ని వేస్తారు. ఆ విధంగా అయిన తర్వాత ఆ యొక్క వరుడికి యథావిధిగా సుముహూర్తంలో వరుడు వధువులిద్దరు కూడా జీలకర్ర బెల్లం పెట్టి ఆ యొక్క సుముహూర్తం చేస్తారు. మనమంతా కూడా మీ ఇంట్లో కూడా కళ్యాణం జరుగుతుంటుంది. అయితే మీరందరూ చేసేటువంటి చాలా చాలా పొరపాట్లు వివాహంలో చేస్తున్నాం మనం. సమయం ఉంది కాబట్టి 2 నిమిషాలు చెప్పే ప్రయత్నం చేసుకుందాం. అయితే సుముహూర్తం చేసేటప్పుడు జీలకర్ర బెల్లం పెట్టే సమయంలో కానీ మాంగళ్య సమయంలో కానీ వధూవరులు పరస్పరం వాళ్ళని వాళ్ళే చూసుకోవాలి. ఆ సమయంలో ఇతరత్ర ఎవరిని కూడా చూడరాదని శాస్త్రం. కానీ మనమేం చేస్తాం, జీలకర్ర బెల్లం పెట్టగానే వెంటనే ఫోటోగ్రాఫర్ చూసేస్తాం. అది మహా తప్పది. మొట్టమొదట ఆ యొక్క వరుడు వధువు ఇద్దరు కూడా పరస్పరం వాళ్ళని వాళ్ళే కళ్ళు పెట్టి కళ్ళు చూసుకోవాలి. అదే సుముహూర్తం అంటే. అంతే తప్ప ఇతరత్ర ఎవ్వరిని కూడా ఆ సుముహూర్తంలో చూడకూడదని శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా ఆ యొక్క వధూవరులు కూడా ఆ యొక్క సుముహూర్తం కంటే ముందే శాస్త్ర ప్రకారంగా ఒకరొకరు చూసుకోరాదని శాస్త్రం. ఈ కాలంలో నిశ్చితార్థమైందంటే వెంటనే వాట్సాప్లు డీబీలు వచ్చేస్తాయి. ఆ విధంగా కాకూడదండి. సుముహూర్తమైనప్పుడే ఆ యొక్క వధూవరులు పరస్పరం వారిని చూసుకోవాలి. అదేవిధంగా చాలా మంది చేసే పెద్ద పొరపాటు ఏమంటే, ఆడవాళ్ళు విశేషంగా అమ్మవారు ఏ విధంగా ఉంటుందో నిండుగా బొట్టుతో ఆ యొక్క పూల అలంకారాన్ని చూడడానికి సుమంగళే కనిపిస్తుంది అమ్మవారు. కానీ ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు, ముఖాలకు బొట్టు లేకుండా ప్లాస్టిక్ స్టిక్కర్లు పెట్టుకొని, తలకు పూలు లేకుండా, చేతిలో గాజులు లేకుండా కనిపిస్తున్నారు. అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అవన్నీ కూడా పెట్టింది మీ ముత్తైదుతనం ఉండడానికనే. వాటి నుంచి మీకు ఎన్నో శరీర రోగాలు పోవడానికే అవన్నీ ఏర్పాటు చేశారు మన పెద్దలు. అవన్నీ కూడా సైంటిఫిక్గా అన్నీ కూడా ఉన్నాయి. ఊరికే ఫోటోగ్రాఫర్ల కోసం మాత్రం కాదు, అవన్నీ కూడా శాస్త్రబద్ధంగా ఉన్నాయి. కాళ్ళకు మెట్టెలు కానీ, అదేవిధంగా చేతిలో గాజులు కానీ.